మంచికి అంత ఆలస్యమెందుకు? చెడు చేసిన వారికి వెంటనే శిక్ష ఎందుకు రావడం లేదు? ఒకరోజు పవిత్రమైన కైలాస పర్వతం శివుని ఆనంద తాండవంతో మారుమోగుతోంది. శివుడు పరవశంగా తాండవం చేస్తుండగా అఘన దృశ్యాన్ని ఆస్వాదిస్తూ పార్వతీదేవి స్వల్పంగా సున్నితంగా శివుడిని చూస్తూ ఇలా అడిగింది. ఓ ప్రభూ, ఓ జగన్నాథా, నా మనస్సులో చాలా కాలంగా ఒక సందేహం నన్ను వెంటాడుతోంది. మనిషి చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుందనేది సత్యమే కదా ప్రభూ? అయితే ఎందుకు మంచి చేసినవారికి ఫలితం ఆలస్యమవుతుంది? ఎందుకు చెడు చేసినవారికి వెంటనే శిక్ష రావడం లేదు? మన కళ్లముందే ఒకరు వృద్ధాశ్రమంలో కన్నీళ్లు పెట్టుకుంటూ బ్రతుకుతున్నాడు. ఆయన జీవితమంతా మంచిగా నడుచుకున్నవాడు. మరొకరు మాత్రం జనాన్ని మోసం చేసి కోట్ల సంపాదించి బంగారు కుర్చీలో కూర్చుని నవ్వుతూ బ్రతుకుతున్నాడు. ఈ కర్మతత్వంలో కూడా ఆలస్యముందా స్వామీ? కర్మతీర్పులో ఇంత ఆలస్యం ఎందుకు స్వామీ అని అడిగింది. అప్పుడు శివుడు నవ్వుతూ, ఓ దేవి, నీ ప్రశ్న మహోన్నతమైనది. ఇది చాలామంది మనుష్యులు కూడా అడిగే ప్రశ్నే. ఈ ప్రశ్నల మధ్యే చాలామంది మనుష్యులు మనసులు కలవరపడుతుంటాయి. కర్మ కూడా కాలానికి లోబడి ఉంటుంది దేవి. అది సమయాన్ని కోరుకుంటుంది. ప్రతి పని అది మంచి అయినా చెడు అయినా దాని ద్వారా వచ్చిన ఫలితం అప్పటికప్పుడు రాకపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఫలితం సిద్ధత అనే దశను అనుసరిస్తుంది. విత్తనం నాటిన వెంటనే పండు రాదు కదా. అలాగే కర్మ కూడా పండుదశను చేరేవరకు ఎదురుచూడాలి. ఈ నిబంధనను సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక కథ చెబుతాను విను పార్వతి. ఓ చిన్న గ్రామంలో ఇద్దరు వ్యక్తులు జీవించేవారు. ఒకరు ధనంజయుడు, మరొకరు కేశవుడు. ధనంజయుడు మంచి మనిషి. మానవత్వం పట్ల అపారమైన నమ్మకం కలిగినవాడు. సహాయం చేయడంలో ఎప్పుడూ ముందు ఉంటాడు. కాని ధనంజయుడు ఎల్లప్పుడూ దారిద్ర్యంలో బ్రతికేవాడు. కాని మంచితనం మితిమీరినది. కేశవుడు దుర్మార్గమార్గంలో నడిచే వ్యక్తి. అబద్ధం, మోసం, దోపిడీ, దౌర్జన్యం ఇవే అతని జీవిత విధానం. కేశవుడు మాత్రం రాజులా బ్రతికేవాడు. గ్రామస్థులు ఇదంతా చూసి ఆశ్చర్యపడేవారు. కొందరు అయితే నిస్సహాయతతో ఇలా అనుకునేవారు: మంచి చేసేవాడు ఏడుస్తున్నాడు, చెడు చేసేవాడు మాత్రం నవ్వుతున్నాడు అని. అయితే ధనంజయుడు మాత్రం శాంతంగా ఎప్పుడూ ఒకటే మాట చెప్పేవాడు: కాలం ఒకరోజు నన్ను న్యాయస్థానానికి తీసుకెళ్తుంది. అక్కడ దేవుడే న్యాయమూర్తి. అతని తీర్పులో ఆలస్యముండవచ్చు, కాని అన్యాయం మాత్రం ఎప్పుడూ జరగదు అని చెప్పేవాడు. ఒకరోజు గ్రామంలో ఓ సంఘటన జరుగుతుంది. ఓ బాలుడు తీవ్రమైన జ్వరంతో ప్రాణాంతక స్థితిలో ఉన్నాడు. ధనంజయుడు తన దగ్గర ఉన్న చివరి డబ్బుతోనే ఆ బాలుడికి అవసరమైన మందులు కొనుగోలు చేశాడు. ఆ చిన్నారి ప్రాణాలు నిలబెట్టడానికి తన అవసరాల సంగతి కూడా మర్చిపోయాడు. అది చూసిన కేశవుడు అహంకారంతో నవ్వుతూ అడిగాడు: ఏమయ్యా ధనంజయ, నీ దగ్గర ఉన్న చివరి డబ్బును కూడా దానం చేశావా? ఈ సహాయం నీకు ఏమి లాభాన్ని తెస్తుంది? నీ జీవితం ఇంతకు మించి ఇంకా నష్టం పడుతుందే. అప్పుడు ధనంజయుడు నవ్వుతూ శాంతంగా చెప్పాడు, లాభనష్టాలు ముఖ్యమైనది కాదు, మనిషి ప్రాణమే విలువైనది. ఈ రోజు అతడు బతికితే అది నాకు ఆనందాన్ని ఇస్తుంది. నిజమైన సంపద అంటే ధనంగా ఉండటం కాదు, ధర్మబద్ధంగా బ్రతకడం అని చెప్పాడు. కాలం గడిచింది. ధనంజయుడు వృద్ధుడయ్యాడు. ఆరోగ్య సమస్యలు, ఇంకా పేదరికంలోనే ఉన్నాడు. కాని అతని హృదయం మాత్రం ఇప్పటికీ నిరంతరంగా మంచితనం ఒలకబోసేది. కేశవుడు మాత్రం ధనవంతుడిగానే ఉన్నాడు. కాని చివరికి అతనికి పక్షవాతం వచ్చింది. ఆస్తి ఉన్నా అతని జీవితంలో ప్రేమ, దయ ఉండేవి కాదు. అతని సొంతవారు కూడా అతన్ని వదిలిపెట్టారు. అతడు ఒంటరిగా విలవిలలాడాడు. ఒకరోజు సాయంత్రం ధనంజయుడి ఇంటి దగ్గర ఖరీదైన కారు ఆగింది. దానిలోంచి ఓ యువకుడు దిగాడు. అతడే అప్పట్లో ధనంజయుడు కాపాడిన బాలుడు. ఇప్పుడు అతడు డాక్టర్ అయ్యాడు. ఆ యువకుడు ధనంజయుడి కాళ్లలో పడి, మీ వల్లే నేను ఈ లోకంలో ఉన్నాను. మీరు లేకపోతే నేను ఇప్పుడు ఇలా ఉండేవాడిని కాదు. మీరు నాకు జీవితాన్ని ఇచ్చారు. ఈ రోజు మీ జీవితాన్ని ఆనందంగా మార్చడం నా బాధ్యత అని అన్నాడు. అది విని ధనంజయుడు కన్నీళ్లతో దేవుణ్ణి చూస్తూ అన్నాడు, ఓ దేవా, నీ తీర్పు ఆలస్యమైందిగాని ఎంత అద్భుతంగా వచ్చింది. పార్వతీ, ఈ కథ నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతుంది. కర్మఫలితాన్ని ఇవ్వడంలో ఆలస్యముండొచ్చుకాని తప్పకుండా ఇస్తుంది. ప్రతి ఫలితం సిద్ధతను అనుసరిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. ఒక మంచి పని చేసిన వెంటనే ఫలితం రావాలంటే అది అనేక దశలు దాటాల్సి వస్తుంది. ఫలితం అనేది సరైన పరిస్థితి, సరైన సమయం, మన సిద్ధత ఇవన్నీ కలవాలి. దైవం వాటిని కుదిర్చినప్పుడే ఆ ఫలితం మన ముందుకు వస్తుంది. కర్మ పగ తీర్చే యంత్రం కాదు. కర్మ అనేది న్యాయాన్ని స్థాపించడానికే పనిచేస్తుంది. అందుకే అది ప్రతి వ్యక్తికి సరైన సమయంలో, సరైన రూపంలో తీర్పు ఇస్తుంది. ఒక మనిషి చేసిన చెడు పనికి వెంటనే శిక్ష రాకపోతే అతడు తప్పించుకున్నట్టుగా అనిపిస్తుంది. కాని అదే అతడికి ఒకరోజు ప్రమాదంగా మారుతుంది. పాపం పండినప్పుడు అది తప్పకుండా దాని ఫలితాన్ని అనుభవింపజేస్తుంది. ఎవరూ తప్పించుకోలేరు. చెడు చేసినవాడు ముందుగా సుఖపడుతున్నట్టు కనిపించొచ్చు. కాని చివర్లో అతని జీవితంలో అంధకారం తప్పదు. మంచి చేసినవాడు కష్టాలు పడుతూ కనిపించొచ్చు. కాని చివరికి అతడు వెలుగులోకి వస్తాడు. ఇది కేవలం కథ మాత్రమే కాదు పార్వతి. ఇది అందరి జీవితాల్లో నిజంగా జరిగే సత్యం. మహాభారతంలో చూడు పార్వతి. కౌరవులు అన్యాయంగా పలు సంవత్సరాలపాటు పాలించారు.
ధర్మరాజు అనేక అవమానాలు, కష్టాలు అనుభవించాడు. కాని చివరికి ఎవరు గెలిచారు? ధర్మరాజే గెలిచాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధర్మం నెమ్మదిగా నడుస్తుంది, కాని ఎప్పటికీ కూలదు. అధర్మం వేగంగా పరిగెడుతుంది, కాని చివరికి కుప్పకూలిపోతుంది. బయట కనిపించే ప్రతి సుఖం నిజమైన సుఖం కాదు. బయట కనిపించే ప్రతి కష్టం శాపం కాదు. కావున పార్వతీ, మనిషి చేసే ప్రతి మంచి పని, ప్రతి మంచి మాట ఎప్పటికీ వృథా కాదు. మనిషి మర్చిపోయినా దైవం మాత్రం ఎన్నటికీ మర్చిపోడు. ఒకరోజు ఆశించని సమయంలో ఇది నీ ఫలితం అని చూపిస్తాడు. అందుకే మంచి ఆలోచనలతో జీవించాలి. ఇతరులను బాధపెట్టకుండా బ్రతకాలి. మనిషి నెమ్మదిగా ఎదుగుతున్నట్టు అనిపించినా అదే నిజమైన శాశ్వతమైన ఎదుగుదల. నెమ్మదిగా ఎదగడం కూడా శాశ్వతమైన ఎదుగుదలకి గుర్తు. శివుడు చివరిగా పార్వతితో చిరునవ్వుతో ఇలా అన్నాడు. ధర్మం ఎప్పటికీ నిలుస్తుంది పార్వతి. కర్మ ఫలితం తప్పక వస్తుంది. అది ఆలస్యమైనా సరైన సమయంలో న్యాయం జరుగుతుందని నమ్ము. పార్వతీదేవి అదంతా విని ఆనందంతో, ధన్యోస్మి మహాదేవా, మీ మాటలు నా మనసును ప్రశాంతంగా మార్చేశాయి. ఆ కైలాస పర్వత సంభాషణ మౌనంగా ముగిసింది. కాని ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. జీవితంలో ధర్మాన్ని నమ్మండి. కర్మ ఫలితాన్ని విశ్వసించండి. అదే మిమ్మల్ని ఒకరోజు తప్పకుండా కాపాడుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయం చెప్పండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోలు మీకు వెంటనే తెలుస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక, జీవన మార్గదర్శక విషయాలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.